హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బెల్లం పాకం చేసుకుందాం. అంటే మేము టీలోకి పాల్లోకి నేను ఈ బెల్లాన్నే వాడతాను. ఇది శ్రీరామనవమికి తెచ్చినప్పుడు బెల్లం మిగిలిపోయిందనమాట, దాన్ని ఇలా చేస్తాను. నార్మల్గా అయితే నేను ఇలాగా కోరుకొని పక్కన పెట్టుకుంటాము, మేము టీలోకి ఈ బెల్లాన్నే వాడతాము. అయితే ఇప్పుడు కిస్సు కూడా వచ్చాడు కదా, పాల్లోకి అట్లలోకి అప్పటికప్పుడు మళ్ళీ బెల్లం కరగడానికి టైం పడుతుంది కాబట్టి నేను దీన్ని పాకం చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ బెల్లానికి ఇంతకన్నా తక్కువ, ఈ గ్లాస్ కన్నా తక్కువ వాటర్ వేసుకోవచ్చు, ఈ గ్లాస్ వాటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని మరిగించుకోవాలి. ఓ పాకం అయితే తీగ పాకాలు ఆ పాకాలు ఈ పాకాలు అవసరంలా, కరిగాక కొంచెం సేపు మరిగించుకొని చల్లారబెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడమే. ఇప్పుడు అది చూపిస్తాను. నేనైతే బెల్లాన్ని కరిగించుకోవడం కోసం దాంట్లో స్టవ్ వెలిగించి దాని మీద పెట్టుకున్నా. కొంచెం సేపు కరిగితే సరిపోతుంది. ఇంకా దాంట్లో ఏమైనా వేసుకుంటే అలికాయల పొడి వేసుకోవచ్చో లేదో కూడా నాకు తెలీదు. నేనైతే ఏమి వేయను, టీలో వేస్తాను కాబట్టి. ఇదిగోండి పాకం మరిగిపోయింది. ఓ ఎక్కువే మరగవసరం లేదు, ఆ బెల్లం కరిగి కొంచెం సేపు ఉంటే సరిపోతుంది. అంతే, దీన్ని చల్లారాక స్టోర్ చేసుకొని పెట్టుకోవడమే. మనం పాలు కాసినప్పుడు ఫస్టే వేసుకోకూడదు, పాలు ఇరిగిపోతాయి. లాస్ట్లో కలుపుకుంటాం కదా గ్లాస్లో, అప్పుడు వేసుకోవాలి. టీకైనా కూడా టీ మరిగిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకొని ఒక మరుగు మరిగిపించుకొని దించేసుకోవడమే, లేదంటే విరిగిపోతాయి అన్నమాట పాలు. ఆ జాగ్రత్త అయితే తీసుకోండి. Thank you. Me Sukanya.